హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈ వీడియో అయితే నిన్నటిదనమాట. నిన్నటిది ఇంకా ఈ రోజుది కలిపి పెడుతున్నాను. నిన్న లంచ్ బాక్స్ అయితే బంగాళదుంప ఫ్రై అయితే పెట్టాను సాయికి. ఇంకా తినటానికి స్నాక్స్కి అయితే వాటర్ మిలన్ అయితే పెట్టాను. ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది కదా, పిల్లలకి ఇట్లాంటివి చలవ చేసేవి పెడతా ఉండండి. ఇంకా వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలి పిల్లలు, చాలా మంచిది. పిల్లలే కాదు, ఇంట్లో ఉన్న మనం కూడా వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఇంకా వా ఇలా పుచ్చకాయ అయితే కట్ చేసి టూత్ పిక్ అయితే ఒకటి పెట్టాను. ఇక వాళ్ళు చేయబెట్టకుండా తీసుకొని తినేస్తారని చెప్పేసి ఇంకా వాటర్ బాటిల్లో అయితే వాటర్ పెట్టి ఇచ్చేసాను. ఇంకా వాటర్ కూడా కుండలో పోసినవే వాటర్ తాగుతున్నాం అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన వాటరు హెల్త్కి అంత మంచిది కాదు. మేము ఎండాకాలం రాగానే ఈ కుండ అనేది పెట్టి వాటర్ అనేది తాగుతాము. ఇంకా ఎండాకాలం అయిపోగానే కుండ అనేది తీసేస్తాము, చల్లగా ఉంటుంది కదా, అంత వాటర్ అవసరం లేదని చెప్పేసి. ఇంకా క్లాత్ కూడా ఒకటి చుట్టుకుంటే చాలా మంచిది, ఇంకా చల్లగా ఉంటాయి. ఇంకా సాయి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా తమ్ముడు వచ్చాడు. ఇంకా వాళ్ళ మా పిన్నికి అయితే ఇలా రవ్వ కేసరి అంటే ఇష్టం అనమాట. ఇంకా చేసి పంపించమంది, అందుకని చెప్పేసి ఇంకా రెడీ చేస్తున్నాను కేసరి అనేది. కొడి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాను, పాలు, పంచదార, ఇంకా రవ్వ అనమాట. రవ్వ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో, మనకు సరిపడినంత నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పాలు కూడా అర లీటర్ రవ్వలోకి అర లీటర్ పాలు, పంచదార కూడా అర కేజీ వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే. ఇంకా యాలకులు ఇవన్నీ ఉంటే చాలు, ఈజీగా రవ్వ కేసరి అనేది ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది చాలా బాగా చేస్తారు, ఇంక ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు, ఎవరు చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని నేను చేసేస్తున్నాను. యాలకులు కూడా నేను రవ్వలోనే వేసి ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా స్మెల్ అయితే రవ్వకు పట్టుకొని అసలు చాలా బాగుంటుంది. ఇట్లానే చేస్తాను రవ్వ ఫ్రై అయ్యేటప్పుడు. ఇంకా నెయ్యి సరిపడినంత వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను వేపినంతసేపు ఎంత నెయ్యి పడుతుందో చూసి వేస్తూనే ఉంటాను. బాగా రవ్వలోనే ఉందండి టేస్ట్ అంతా. ఇంకా కొంచెం చాలామంది కలర్ కూడా వేసుకుంటారు, మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, కలర్ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే రెడ్ కలర్ అనేది కొంచెం అయితే వేసాను అనమాట. ఇంకా బాగా వైట్గా ఉంటే అసలు తినలేము, అందుకని కొంచెం రెడ్ కలర్ కలిపి ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా ఇది పాలు పోసుకొని పాలకి దానికి సరిపడినంత వాటర్ కూడా వేసుకుంటే చేసుకోవచ్చు, అచ్చంగా పాలతో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే ఉడికినంతసేపు నెయ్యి అయితే పడతానే ఉంటుంది, ఎంత కావాలో అంత నెయ్యి వేసుకోవాలి.
ఇంకా మా సాయి కూడా సాయంత్రం స్కూల్ నుంచి అయితే వచ్చాడు. ఇంకా ఆ రోజుకి హాఫ్ డేస్ స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇక చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. ఇంకా నాకు తమ్ముడు లేడనమాట, మా పిన్ని కొడుకే మాకు తమ్ముడు లెక్క. ఇంకా వచ్చాడంటే ఇంకా మామయ్య కదా, ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, మామూలుగా అల్లరి చేయరనమాట వీళ్ళు వచ్చినప్పుడు. ఇంకా మా తమ్ముడు ఉంటే ఇలానే ఉంటాడేమో, ఇంత గొడవ చేస్తారో లేదో తెలియదు కానీ వీడు మటుకి బాగా కలిసిపోతాడు, బాగా గొడవ అయితే చేస్తాడు. ఇంకా ఒకసారి బయట తిప్పమని గొడవ చేస్తుంటే ఇంకా వాడికి కారులో అయితే తీసుకువెళ్తున్నాడు. వాళ్ళకైతే కారు ఉంది. వచ్చినప్పుడల్లా మా సాయి అయితే ఇలా గొడవ చేస్తాడు, బయటికి తీసుకెళ్ళమని చెప్పి. ఇంకా వాడిని అయితే అలా తిప్పు తిప్పి తీసుకొస్తాడు ఒక రౌండ్ వేసుకొని. ఇంకా అలా అయితే ఉంటుంది మా సాయితో అయితే. ఇంకా వాడు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా హల్వా కూడా రెడీ చేసి బాక్స్లో పెట్టిస్తే తీసుకొని వాడు వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే జిగ్జాగ్ మిషన్ కొన్నాను కదా, అది అసలు కుట్టలేదన్నమాట. అందుకని ఇప్పుడు కుట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. అసలు ఎలా కుడతాడో ప్రాసెస్ అంతా నాకు అస్సలు తెలీదు. ఇంకా బుక్ ఇస్తారు కదా మనకి మిషన్ కొన్నప్పుడు, ఆ బుక్లో అయితే చూసి నేర్చుకుంటున్నాను. ఇంకా అన్నీ వాళ్ళు సెట్ చేసి ఇచ్చారు తప్పితే కొన్ని కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి, అవన్నీ చేంజ్ చేసుకొని మనం ఇంకా కుట్టుకోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ టైం ఇలా కుడుతున్నాను, పర్వాలేదు బాగానే వస్తుంది. మోటార్తోనే బాగా పనిచేస్తుంది, కాళ్ళతో అయితే తొక్కటానికి అస్సలు వీలు పడదన్నమాట. ఇంకా దీనికి కంపల్సరీగా మోటార్ ఉండాల్సిందే. జిగ్జాగ్ మిషన్ అనేది చాలా గట్టిగా ఉంటుంది, అసలు మనం తొక్కలేము, మోటార్ కంపల్సరీగా ఉండాలి. ఇంకా మా పాపది యూనిఫామ్ మీద చున్నీలు అనేది పాడైపోయినాయి, అందుకని కొత్త చున్నీలు తీసుకొని వాటిని అంచుల్ని ఇలా జిగ్జాగ్ చేస్తున్నాను. ఇంకా పాదాలు అనేది సెట్ చేసుకోవాలి, పాదాలు మార్చుకుంటూ కుట్టాలి. అంచుకు ఒక పాదం, పీకో చేసేటప్పుడు ఒక పాదం ఉంటుంది. ఇంకా అదనమాట. ఆ రోజు అలా అయిపోయింది, అలా ఒకలా నేర్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే ఉదయం అనమాట ఇది. ఇంకా పిల్లలకి హాఫ్ డే స్టార్ట్ అయినాయి ఆ రోజు, అందుకని ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇద్దరు పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి చేసి వాళ్ళు ఎప్పుడు తింటారో ఏమోనని ఎగ్ స్మెల్ రాకుండా నిమ్మకాయ అనేది పిండేసాను అనమాట. ఇలా నిమ్మకాయ పిండితే ఎగ్ స్మెల్ అనేది రాదు. ఇంకా వాళ్ళు ఎప్పుడు తీసుకొని తిన్నా కూడా నిమ్మకాయ వాసనే వస్తుంది, ఎగ్ స్మెల్ అనేది తక్కువ. అందుకని చెప్పేసి ఇలా అయితే పెట్టేస్తాను నేను ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసినా కూడా. బాగా చల్లారినాక పిండుకోండి నిమ్మకాయ. వేడి మీద పిండారంటే కొంచెం చేదు టైప్లో వస్తుంది. ఇంకా ఇద్దరికి బాక్సులు పెట్టేసి మధ్యాహ్నం తినడానికి కూడా స్నాక్స్ కూడా పెట్టాను అనమాట. ఇది రాగులు సజ్జలతో చేసిన బూరెలు అనమాట, అవి అయితే పెట్టాను. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మా వారు బయట నుంచి తీసుకొచ్చారు, మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంకా రెండు చకోడీలు రెండు స్వీట్స్ అయితే పెట్టేశాను. ఇలా లంచ్ బాక్స్ అయితే ఫినిష్ అయిపోయింది. మధ్యాహ్నం ఒకటింటికి ఒకటిన్నర కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు కదా, వాళ్ళు వచ్చేటప్పటికి నేను మళ్ళీ వంట రెడీ చేసి పెట్టాలి. ఇవి ఉదయం టిఫిన్ బదులుగా ఇవన్నీ పెట్టాను అనమాట. ఇంకా ఇంకా ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఇంట్లో బోల్డ్ పనులు అయితే ఉంటాయి. అందులో నీళ్ళు రావట్లేదు, ఇంకా రెండు రోజులకు ఒకసారి వస్తాయి. ఇంకా నీళ్ళు పట్టుకొని ఇంట్లో పని చూసుకుంటా, ఇంకా మెషిన్ వర్క్ చూసుకుంటా. ఇంకా వాడు వచ్చేసరికి మధ్యాహ్నానికి అయితే భోజనం మళ్ళీ రెడీ చేసి ఉంచాను. ఇంకా ఈరోజు వంకాయ కర్రీ, వంకాయ ములక్కాయ కర్రీ అయితే చేశాను. ఇంకా చాలా బాగుంటుంది కదా, మా ఇంట్లో దీనికి ఫేవరెట్స్ ఉన్నారు, ఇంకా అందుకని వండేసాను అనమాట. ఇంకా వండిన వెంటనే ముందు కాకి తీసి పెడతాను. ఇంకా నేను మర్చిపోయినా మా పిల్లలు మర్చిపోరు అనమాట. తీసుకెళ్ళి ఏదో పక్షులు తింటాయి కదా, వాటర్ అను ఇలా ఫుడ్ అయితే కొంచెం పెడతాను అనమాట. ఎక్కువ పెట్టినా అవి వదిలేస్తాయి అవి, అందుకని నేను కొంచెం కొంచెం పెడతాను. ఇంకా టైం చాలా అవుతుంది, ఒకటిన్నర రెండు అయిపోయింది. నేను వండి వాడు ఒకటిన్నరకు అలా వచ్చాడు. ఇంకా పెట్టేసుకొని తినేస్తున్నాం అనమాట. మా సాయి ఇక్కడ కలుపుకుంటున్నాడు కానీ వాడికైతే చెయ్యి కాలుతుంది అనమాట. వాడు క వేడి వేడిగా ఉన్నప్పుడు చెయ్యి కాలుతుంది, వాడు అస్సలు తినలేడు. అందుకని నేను కలిపి పెట్టేస్తున్నాను. చల్లారిపోతే వాడే తింటాడు, మనం కొంచెం కలిపిస్తే చాలు. నేను పిల్లల్ని చిన్నప్పటి నుంచి చాలా గారాబం చేశానండి, వాళ్ళకి అందుకే వేడి అన్నం కలుపుకోవటం కూడా రావట్లేదు. ఇంకా స్కూల్కి బాక్స్ కూడా కలిపి పెట్టేస్తాను, స్పూన్ ఇచ్చేస్తే వాళ్ళే తింటున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళు ఇలా గారాబం చేస్తారనమాట. అందుకని నేను కలిపిచ్చి ముందు రెండు ముద్దలు పెట్టానంటే ఇంకా వాడే తింటాడు. వాళ్ళకి నోటికి రుచిగా వండి పెట్టేసామంటే వాళ్ళే తింటారు. అలా అలవాటు చేశాను నేను ఫస్ట్ నుంచి, అందుకని ఇప్పుడు ఒకసారిగా మారాలంటే మారలేరు వాళ్ళు. ఇంకా కలిపి ఇచ్చేస్తే వాడు తింటున్నాడు, ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట. తినేసిన తర్వాత మిషన్ అనేది పెట్టాలి. ఇంకా మా వారికి ఫోన్ చేశాను, భోజనం చేశారా లేదా అని చెప్పేసి. ఆయన తిన్నానన్నారు. ఇంకా వాళ్ళు కూడా ఎండలో పని చేయటం కదా, సిమెంట్ పని అంటే చాలా కష్టం అన్నమాట. ఎండలోనే చేయాలి. ఇప్పుడు ఎండలకి వాళ్ళు కూడా పని చేయలేరు, చాలా కష్టం అన్నమాట. ఇంకా తిన్నాక మళ్ళీ మిషన్ అనేది నేను స్టార్ట్ చేశాను. లంగాకి అనేది పైకుట్లు వేస్తున్నాను. లంగా లోపల శారీ పెట్టి కుట్టు అంటారు కదా, వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన పద్ధతిలోనే మనం కుట్టకూడదండి. ఇప్పుడు వచ్చే లంగాలు చాలా పన్నా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీకు ఇరవై మూడు వచ్చింది. నేను ముందు స్టార్ట్ చేసినప్పుడు అంత లేదు, పంతొమ్మిది ఉంది. నేను ఇంకా పై కుట్లు వేస్తూ పైనే కట్ చేయాలి, కింద పొడుగు అయితే మడుస్తారు కదా, అలా మడవకుండా పైన అనేది ఇలా పన్నా వచ్చేటట్టు చూడాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇవ్వకుండా మనం ఫ్రీగా కుట్టామంటే ఇంకా బాగా కస్టమర్స్ పెరుగుతారనమాట. ఇదిగో చూడండి, ఈ లంగాకి దానికి మీకు తేడా తెలిసిపోతుంది. ఎగస్ట్రానే వచ్చింది. ఇంకా వాళ్ళు అలా కుట్టమన్నారు, నేను కొంచెం ఫ్రీగా కుట్టాను.
ఇలా ఉంటాయి మా కష్టాలు. టైలర్ల కష్టాలంటే మామూలుగా ఉండవు. వాళ్ళు ఇచ్చినట్టు కుట్టామంటే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇంకా మనకు తెలుసు కాబట్టి ఇలా కుట్టాలన్నమాట. బ్లౌజులైనా అంతేనండి, కొంచెం ఫ్రీగా ఉండేటట్టే చూసుకోవాలి. మరీ లూజులు పెట్టకూడదు, మరీ టైట్లు పెట్టకూడదు. వాళ్ళకి నచ్చేటట్లు కుడతా ఉండాలి. కొంతమందికి అసలు తెలియదు అనమాట ఎలా కుట్టించుకోవాలి ఏంటి అనేసి. ఇంకా మనమే చెప్తూ ఉండాలి, ఇలా కుట్టించుకోవాలి, ఇలా చేయాలి, దీనికి ఈ మోడల్ అయితే బాగుంటుందని. ఇంకా అట్లా ఉంటుంది.